మామ, మామూలుగా ఫెస్టివల్స్కి ఏదైనా కొనాలంటే మన banglore లోని శివాజీ నగర్కి వెళ్తాము. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది మామ, ఇక్కడ shopping చేయడమే ఒక ఫెస్టివల్ అని. ఇక్కడి shopping, ఇక్కడి ఫుడ్ ఐటమ్స్ గురించి నేను విన్నాను, నేను ఉన్నాను అని నేను వెళ్ళాను. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ మామ, ఎక్కడా లేని విధంగా కుప్పలు తెప్పలుగా ఏమి కావాలన్నా దొరుకుతుంది మామ, వేడి వేడిగా. ఇంకా ఇక్కడి ఫుడ్ ఐటమ్స్ మీ కళ్ళతో చూసినారంటే యమలీల సినిమాలో ఆలీలాగా లబ లబ జిబిక్కు లబ లబహ అంటారు. ఇంకా ఇక్కడి ఐటమ్స్ ఒక్కసారి టేస్ట్ చేసినారంటే మీ నాలుకని లబలబలాడిస్తుంది. ఏంది మామ ఈ ఐటమ్స్? చికెన్లోనే లక్ష తొంభై ఐటమ్స్ ఉన్నాయి మామ. సంతలో కూరగాయలు ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాల ఐటమ్స్ తయారు చేసినారు మామ. చికెన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, మటన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, ఎవరెవరికి ఏమేమి కావాలో అన్నీ దొరుకుతాయి మామ. ఫెస్టివల్ సీజన్లో శివాజీ నగర్ని చూస్తే అనిపిస్తుంది మామ అదో లోకమని. ఏది ఏమైనా shopping కోసం వెళ్ళిన వాళ్ళు ఫుడ్ ఫెస్టివల్ కూడా చూడొచ్చు మామ. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ రోడ్డు సైడ్ లోనే. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి మామ, ఏదైనా ఫెస్టివల్ కి shopping చేయాలంటే ఇట్టా ఉండాల మామ. ఒక పక్క ఫుల్ పబ్లిక్, ఒక పక్క బట్టలు, చెప్పులు, షూస్, ఇంకో పక్క ఫుడ్ ఐటమ్స్ కలకలకలకల ఆడిపోతా ఉంటే ఆ కిక్కే వేరప్ప. ఏంది మామ ఈ పబ్లిక్, జనం వేస్తే రాలనంత ఇసుకుంది మామ ఈడ. ఫెస్టివల్ సీజన్సే కాదు మామ, మామూలు వీకెండ్స్ లో కూడా ఈ శివాజీ నగర్ చుట్టుపక్కల ఉండే వీధులన్నీ ఇలాగే మనుషులతో కలకలలాడుతూ ఉంటాయి. దానికి రీజన్ ఏమంటే మనకు ఈ రోడ్ సైడ్ లోనే మంచి బట్టలు, చెప్పులు, షూలు రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతూ ఉంటాయి. అందుకని ఇక్కడ ఎక్కువ shopping చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శివాజీనగర్ బస్ స్టాప్ ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ ఒక చర్చ్ అనేది ఉంటుంది. ఈ చర్చి ముందర కానీ చుట్టుపక్కల కానీ వీధుల్లో మొత్తం ఇలా shopping అనేది ఉంటుంది. ఇక్కడ రోడ్ సైడ్ మార్కెట్ లోని అంబానీ, అదానీ కంపెనీల్లో కూడా ఉండవు మామ, అంత సరుకు ఉంటుంది. ఈ శివాజీనగర్ మార్కెట్ లో తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ లేడీస్ బట్టలు, జెంట్స్ బట్టలు, కిడ్స్ బట్టలు, దొంగనా బట్టలు అన్ని దొరుకుతాయి మామ. దొంగనా బట్టలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మామ, ఎందుకంటే ఇక్కడ పర్సులు పోయే అవకాశం ఉంది. అయితే ఇలాంటి చోట వెళ్ళినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మామ, ఎందుకంటే నాలాంటి కన్నింగాళ్ళు చాలా మంది ఉంటారు. మీ కిడ్నీ మీకు తెలియకుండా మీకే అమ్మేస్తారు. ఒక్కసారి shopping అని చెప్పి ఇంత దూరం వచ్చిన తర్వాత మీ పర్సు కానీ పోయిందనుకోండి, సింహాద్రి సినిమాలో వేణు మాధవ్ వస్తాయి, ఆనంద బాష్పాలు అట్లా వచ్చేస్తాయి మీకు తన్నుకొని. చర్చ్ ముందర street shopping అయిపోయిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే లాల్ మస్జిద్ స్ట్రీట్ వస్తుంది. అక్కడంతా షాప్స్ ఉన్నాయి. లేడీస్కి కావాల్సిన ఆల్ ఐటమ్స్, డ్రెస్సులు, చెప్పులు, షూలు ఏం కావాలంటే అన్ని దొరికేస్తాయి ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో. ఇంకా చెప్పాలంటే మన కాళ్ళకేసుకునే చెప్పులకైతే ఒక ఫుల్ మార్కెట్ మార్కెటే ఉంది మామ. ఒక్కసారి లోపల దూరినామంటే యా చెప్పులు తీసుకోవాలా, యా షూలు తీసుకోవాలా, దేన్ని దేంతో కొట్టాలా అని మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు మామ. లెక్కలేనన్ని డిజైన్లు, లెక్కలేనన్ని మోడల్స్, అబ్బబ్బబ్బబ్బా, ఒకటి కొందామా, రెండు కొందామా, మూడు కొందామా అని మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు మామ. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మనం ఏదైనా ఫెస్టివల్ కానీ, ఫంక్షన్ కానీ, ఈవెంట్కి కానీ ఏదైనా ఒక డ్రెస్ కోడ్ అనుకున్నప్పుడు దానికి సరిపోయే చెప్పులు కానీ షూలు కానీ సెలెక్ట్ చేయాలంటే నానా సంకలనాకల మామ. ఎన్ని షాపులు తిరగాల్సి వస్తుందో ఏమో అనుకోవాలా. అయితే ఒక్కసారి ఈ మార్కెట్లోకి దూరినారంటే మీకు లెక్కలేనన్ని ఆప్షన్స్ మామ.
ముఖ్యంగా చిన్నపిల్లలకి ఏదన్నా కావాలంటే మనకు అంత త్వరగా ఏడా దొరకవు. అయితే ఈ స్ట్రీట్లో మాత్రము చిన్నపిల్లలు, పెద్దలు, లేడీస్, జెంట్స్, మధ్యలో వాళ్ళకి అందరికీ దొరుకుతాయి మామ. ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే ఓ పెద్ద చరిత్ర అయిపోతుంది మామ. ఇది బాహుబలి త్రీ, బాహుబలి ఫోర్ కూడా రిలీజ్ అయిపోతుంది ఇదంతా పూర్తయ్యేసరికి. అంత మ్యాటరు, అంత షాప్స్, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఈడ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు మామ. కొంతమంది బట్టలు కొంటా ఉన్నారు, కొంతమంది చెప్పులు కొంటా ఉన్నారు, కొంతమంది షూలు కొంటా ఉన్నారు, కొంతమంది ఇంకా ఏందో కొంటా ఉన్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ పనిలో ఫుల్ బిజీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేను మాత్రం మీకోసం వీడియో తీస్తా ఉన్నా మామ. చెప్పి చెప్పి నోరు, నడిచి నడిచి కాళ్ళు నడుస్తా ఉన్నాయే. నేను కూడా ఏదో మూల పోయా, ఒక మంచి మసాలా బిర్యానీ తినా, ఒక మంచి మసాలా టీ తాగా, కొంచెం రెస్ట్ తీసుకుంటాను మామ. మీరు మాత్రం హాయిగా ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొని నా వీడియోని చూసి చూపించి పది మందికి తెలియజేసి నా YouTube channel Sharuk Nature Lover M P L, నా ఫేస్బుక్ పేజ్ షారూక్ ఎన్ఎల్ఎం, నా ఇన్స్టా పేజ్ బ్యూటీ ఆఫ్ madanapalli ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా అక్కయ్యలు, అన్నయ్యలు. ఏంది మామ ఇంకా అట్టా చూస్తా కూర్చున్నావు? వీడియో అయిపోయింది, ఇంకా ఏదన్నా పని ఉంటే పోయి చేసుకో.